సెప్టెంబర్ ఐదు యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఐదు నుండి పన్నెండు వచనములు. అవిశ్వాస యూదుల లోకానికి పరిశుద్ధాత్ముడు ఏమి చేశాడో మనకు చూపాలనేది బహుశా మన ప్రభువు భావన కావచ్చు. ఆయన వారిని పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఒప్పింపజేస్తాడు. ఆయన యూదులను పాపమును గూర్చి ఒప్పింపజేస్తాడు. నజరేయుడైన యేసును తిరస్కరించి ఒక గొప్ప పాపం చేసి మొత్తం అవిశ్వాసం విషయంలో దోషులుగా ఉన్నారని వారి సొంత మనసుల్లో గుర్తించేలా పరిశుద్ధాత్ముడు వారిని బలవంతం చేస్తాడు. ఆయన యూదులను నీతిని గూర్చి ఒప్పింపజేస్తాడు. వారు చెప్పినట్లు నజరేయుడైన యేసు వంచకుడు, మోసగాడు కాదు గాని ఆయన దేవుని చేత పరలోకంలోకి స్వీకరించబడిన పరిశుద్ధుడు, న్యాయవంతుడు, నిందారహితుడని పరిశుద్ధాత్ముడు వారి మనస్సాక్షులను ఒప్పింపజేస్తాడు. ఆయన యూదులను తీర్పును గూర్చి ఒప్పింపజేస్తాడు. నజరేయుడైన యేసు అపవాదిని జయించి అతని సైన్యాన్ని ఓడించి తీర్పు తీర్చాడని, ఆయన దేవుని కుడిపార్శ్వమున రక్షకునిగా, రాజకుమారునిగా హెచ్చించబడ్డాడని పరిశుద్ధాత్ముడు వారిని బలవంతం చేస్తాడు. పెంతుకోస్తు రోజు తరువాత పరిశుద్ధాత్ముడు నిజంగా యూదయ దేశాన్ని ఎంతగా ఒప్పింపచేశాడనేది అపొస్తలుల కార్యంలో స్పష్టంగా చూపబడింది. గలిలయ దీన జాలరులు క్రీస్తు గురించి సాక్ష్యం ఇవ్వడంలో అలాంటి కృపను, శక్తిని ఇచ్చి వారి శత్రువుల నోళ్లను మూయించింది ఆయనే. యెరూషలేమును వారి బోధతో నింపే సామర్థ్యాన్ని, ఒప్పింపచేసి ఖండించే శక్తిని వారికిచ్చింది ఆయనే. పరిశుద్ధ పౌలు వలె రక్షణకు ఒప్పించబడింది దేశంలో కొద్దిమంది మాత్రమే కాదని మనకు తెలుసు. యాజకుల గొప్ప సమూహం విశ్వాసానికి విధేయులవుతారు. ఒకవేళ వారు గనుక బయటకొచ్చి సిలువను మోయడానికి ధైర్యం లేకపోతే పెద్ద సంఖ్యలో అనేకులు మానసికంగా ఒప్పించబడ్డారని నమ్మడానికి మనకు ప్రతికారణం ఉంది. అపొస్తలుల కార్యం ముగింపులో యూదయ ప్రజల స్వరం మొత్తం ఆరంభంలో ఉన్న స్వరం వలె లేదు. ఒప్పించి సరిచేసే ప్రభావం వారి మనసులపైకి వెళ్ళినట్లుగా ఉంది. పరిశుద్ధాత్ముడు ఒప్పించి గద్దిస్తాడని ప్రభువు చెప్పినప్పుడు అది ఈ వచనాల దృష్టిలో భాగమై ఉంది. ధ్యానం కోసం ఒక్క ప్రసంగం ద్వారా పరిశుద్ధాత్ముడు మూడు వేల మంది అవిశ్వాస యూదులను రక్షించాడు. ఆయన శక్తి మారలేదు.